తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Pahalgam attack ఈ పేరు వినగానే ప్రతి భారతీయుడికి ఖచ్చితంగా రక్తం మరిగిపోతుంది. పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది. మనం పాకిస్తాన్కు చెందిన 11 ఎయిర్ బేసెస్ పైన అటాక్ చేశాం. అయినా కూడా ఎక్కడో చిన్న అసంతృప్తి, పహల్గామ్ అటాక్స్ చేసిన అసలు వాళ్ళు దొరకలేదన్న చిన్న బాధ. నేరం చేసిన వాడిని పట్టుకొని తొక్కి పెట్టి నార తీస్తే కదా అసలు రివెంజ్ అంటే. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనందరిలో ఉన్న ఆ చిన్న డిస్సాటిస్ఫాక్షన్ అంతా కూడా ఈ రోజుతో తీరిపోయింది. దానికి కారణం operation mahadev. అసలేంటి ఈ operation mahadev? ఈ ఆపరేషన్ జూలై 28, 2025 శ్రీనగర్లోని హర్వాన్ లద్వాస్ ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతం దాచిగామ్ నేషనల్ పార్క్ సమీపంలో ఉంది. మౌంట్ మహదేవ్, జబర్వాన్ రెడ్జీస్ చుట్టూ ఉన్న ఒక రగ్గడ్ టెరైన్ ఇది. ఈ ఆపరేషన్ కు మహదేవ్ అనే పేరు ఎందుకు పెట్టారంటే ఇది శివుడికి ఉన్న మరో పేరు. ఈ ప్రాంతంలో ఉన్న మౌంట్ మహదేవ్ నుంచి ఈ పేరు వచ్చింది. శివుడు చెడును నాశనం చేసే దేవుడు కాబట్టి అలాగే ఈ ఆపరేషన్ ఉగ్రవాదాన్ని నాశనం చేయటానికి ఒక సంకల్పంగా పనిచేసింది. ఇంతకీ ఈ ఆపరేషన్ ఎలా మొదలైంది అంటే 14 రోజుల ముందు నుంచే భద్రతా బలగాలకు కొన్ని కీలకమైన ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వచ్చాయి. దాచిగాం ఫారెస్టులో అనుమానాస్పద కమ్యూనికేషన్ ఇంటర్సెప్ట్ చేశారు. అంతేకాదు, స్థానిక సంచార జాతులు అంటే నోమాడ్స్, వీళ్ళు ఒక చోట స్థిరంగా ఉండకుండా తిరిగే గుజ్జర్, బకర్వాల్ వంటి గ్రూప్స్ అన్నమాట. అయితే వీళ్ళు కొంతమంది అనుమానిత వ్యక్తులు ఈ ప్రాంతంలో తిరుగుతున్నారు అని ప్రభుత్వానికి సమాచారం అందించారు. ఈ ఇన్పుట్స్ ఆధారంగా భారత సైన్యం డ్రోన్స్ ఉపయోగించి సర్వైలెన్స్ చేసింది. జూలై 28 ఉదయం 11 గంటల సమయంలో ఆర్మీ ఏరియా డామినేషన్ పార్టీ గస్తీలో ఉండగా ముగ్గురు అనుమానిత ఉగ్రవాదులను గుర్తించింది. వాళ్ళు భద్రతా బలగాలపై కాల్పులు జరిపారు. దీంతో ఎన్కౌంటర్ మొదలైంది. ఈ ఎన్కౌంటర్ దాదాపు 6 గంటల పాటు సాగింది. భద్రతా బలగాలు చాలా సమన్వయంతో జాగ్రత్తగా ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చారు. వీళ్లలో ఒకరు సులేమాన్ షా, ఇతనే హషీం మూసా అని కూడా పిలుస్తారు. ఈ సులేమాన్ షా పాకిస్తాన్ ఆర్మీలో ఎస్ఎఫ్జి కమాండోగా పనిచేశాడు. ఆ తర్వాత లష్కరే తోయిబాలో పనిచేశాడు. మిగతా ఇద్దరు ఉగ్రవాదులు అబ్జు హంజా అండ్ యాసిర్. ఈ ముగ్గురు ఏప్రిల్ 22, 2025 పహల్గామ్లో జరిగిన దాడికి సంబంధం ఉన్నవాళ్లని అధికారులు నిర్ధారించారు. పహల్గామ్ దాడిలో 26 మంది అమాయక పర్యాటకులు మరణించారు. ఈ దాడి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది.
ఎన్కౌంటర్లో భద్రతా బలగాలు ఒక M4 carbine, 2 AK-47 rifles and 17 rifle grenades, ఇక ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ అంటే ఐఈడీలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆయుధాలు చూస్తే ఉగ్రవాదులు ఎంత పెద్ద దాడికి సిద్ధంగా ఉన్నారో క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. అవును, operation mahadev అయిపోలేదు. ఎందుకంటే మరో ఇద్దరు ఉగ్రవాదులు అదే ప్రాంతంలో ఉండొచ్చనే అనుమానం ఉంది. దాచిగాం ఫారెస్ట్ లద్వాస్ ప్రాంతంలో భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్లు చేస్తూనే ఉన్నారు. అసలు ఎంత దారుణంగా చేశారు ఆ రోజు. ఏప్రిల్ 22, 2025న పెహల్గాంలోని బైసరన్ వ్యాలీలో the resistant front TRF Lashkar Taiba ఉగ్రవాదులు ఒక దారుణమైన దాడి చేశారు. మనందరం ఆ న్యూస్లు విన్నాం, ఆ విజువల్స్ చూసాం. ఎంతమంది ఎంతలా వేడుకున్నారు వాళ్ళని. 26 మంది పర్యాటకులని దారుణంగా కాల్చి చంపేశారు. ఈ దాడి దేశాన్నే షాక్కి గురి చేసింది. పెహల్గాం అంటే ఒక పర్యాటక కేంద్రం, శాంతియుత ప్రదేశం. అక్కడ ఇలాంటి దాడి జరగటం అంటే ఉగ్రవాదులు ఎంత హార్ట్లెస్గా, ఎంత క్రూరంగా ఉన్నారో అర్థమవుతుంది. ఈ దాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసి దాడులు చేశారు. 11 పాకిస్తాన్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేశారు. ఈ ఆపరేషన్ ఉగ్రవాదానికి మద్దతిస్తున్నటువంటి పాకిస్తాన్కు గట్టి సందేశం పంపించింది. వీడియో స్టార్టింగ్లో పహల్గామ్ అటాక్కి ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోయింది అన్నాను కదా, సారీ, కొంచెం తప్పుగా చెప్పాను. ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోలేదు, కొంతమందికి కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. ఎస్, కాంగ్రెస్ సీనియర్ లీడర్ మాజీ మినిస్టర్ పి చిదంబరం ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. పెహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందనే ఆధారాలు లేవని, ఈ దాడి స్వదేశీ ఉగ్రవాదులు అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి మన దేశానికి సంబంధించిన ఉగ్రవాదులే చేసి ఉండొచ్చని అన్నారు. వారు ఉగ్రవాదులను గుర్తించారా? వారు ఎక్కడి నుంచి వచ్చారు? నా ఉద్దేశం ప్రకారం వారు స్వదేశీ ఉగ్రవాదులు కావచ్చు. పాకిస్తాన్ నుంచి వచ్చారని ఎందుకు అనుకుంటున్నారు? దానికి ఆధారాలు లేవే అని చిదంబరం అన్నారు. ఇంకా ఆపరేషన్ సింధూర్లో ప్రభుత్వం నష్టాలని దాచిపెట్టిందని, రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ నష్టాలను దాచినట్లే భారత ప్రభుత్వం కూడా నష్టాలను అంగీకరించాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ మహాదేవ్లో హతమైన ఉగ్రవాదులు లష్కరే తోయిబాకి చెందిన వాళ్ళని, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. సులేమాన్ షా, అబు హంజా, యాసిర్ వీళ్ళంతా పాకిస్తాన్ ఉగ్రవాదులు. పహల్గామ్ దాడికి సూత్రధారి సులేమాన్ షానే. ఇతను కూడా ఈ ఎన్కౌంటర్లో మరణించాడు. లష్కరే తోయిబాకి పాక్ ఐఎస్ఐ మద్దతు ఉందని అందరికీ తెలిసిన విషయమే.
అలాంటప్పుడు పి చిదంబరం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వెనుక అసలు ఉద్దేశం ఏంటి? ఇది ఉగ్రవాదానికి మద్దతిచ్చే పాకిస్తాన్ వెనకేసుకురావటం కాదా? దేశ భద్రతా విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్? చిదంబరం ఆపరేషన్ సింధూర్లో నష్టాలను దాచిపెట్టారని ఆరోపించారు. కానీ భద్రతా నిపుణులు దీన్ని ఖండిస్తున్నారు. యుద్ధం లేదంటే ఆపరేషన్లలో నష్టాలు సహజం. కానీ దేశ భద్రత కోసం భారత సైన్యం చేసిన త్యాగాలను తక్కువ చేసేలా కాంగ్రెస్ మాట్లాడటం సరికాదని విమర్శలు వస్తున్నాయి. పెహల్గాం దాడి వెనుక పాకిస్తాన్ కుట్ర స్పష్టంగా కనిపిస్తోంది. లష్కరే తోయిబా, టీఆర్ఎఫ్ లాంటి సంస్థలు పాకిస్తాన్ నుంచి ఆపరేట్ అవుతాయని ఆధారాలున్నాయి. అలాంటప్పుడు కాంగ్రెస్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ద్వారా దేశ భద్రతను ప్రశ్నార్థకం చేస్తుందా అనే అనుమానం కలుగుతుంది. ఈ ఆపరేషన్ తర్వాత శ్రీనగర్లో హై అలర్ట్ ప్రకటించారు. స్థానిక ప్రజలు భద్రత కోసం అదనపు భద్రతా బలగాలను అక్కడికి మోహరించారు. లద్వాస్, దాచిగాం ప్రాంతంలో ఇంకా కొనసాగుతున్న కూంబింగ్ ఆపరేషన్స్ ద్వారా ఎలాంటి రిస్క్ లేకుండా చూస్తున్నారు. ఈ ఆపరేషన్లో స్థానిక నోమాడ్ సహకారం చాలా చాలా ముఖ్యమైనది. వాళ్ళిచ్చిన సమాచారం వల్లే ఈ operation mahadev ఇంత విజయవంతంగా జరిగింది. ఇది భారత భద్రతా బలగాలకు, స్థానిక ప్రజలకు మధ్య ఉన్న బంధాన్ని మరోసారి చూపిస్తోంది. operation mahadev ఒక సాధారణ ఎన్కౌంటర్ కాదు. ఇది ఇండియన్ ఆర్మీ టెరైన్ డామినెన్స్ స్ట్రాటజీని చూపిస్తోంది. ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వాళ్ళను వెతికి పట్టుకొని నాశనం చేస్తామని ఈ ఆపరేషన్ ద్వారా మరోసారి క్లియర్ కట్ మెసేజ్ వచ్చింది. సులేమాన్ షా లాంటి హై వాల్యూ టార్గెట్ ని హతమార్చడం ద్వారా లష్కరే తోయిబా స్లీపర్ నెట్వర్క్ గట్టి దెబ్బ తగిలింది. ఈ operation Indian army pre-emptive strike క్యాపబిలిటీని కూడా చూపిస్తుంది. లోక్సభలో కూడా ఈ ఆపరేషన్ల గురించి డిస్కషన్ జరిగింది. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్, operation mahadev ఈ మూడు ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నాయి. ఈ చర్చలో కాంగ్రెస్ వైఖరి పట్ల చాలా మంది ఎంపీలు అసంతృప్తి వ్యక్తం చేశారు. దేశ భద్రత విషయంలో రాజకీయ పక్షపాతాలు ఉండకూడదని, అందరూ ఏకతాటిపై నిలబడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ సమయంలో అందరూ ఒక్క మాటపై ఉండాలి, కానీ ఇలా కాదు. operation mahadev విజయం భారత డిఫెన్స్ కి ఒక మైల్ స్టోన్ లాంటిదని చెప్పొచ్చు. ఈ ఆపరేషన్ ద్వారా టెర్రరిజాన్ని సహించేది లేదని భారత సైన్యం స్పష్టం చేసింది. స్థానిక ప్రజల సహకారం, అడ్వాన్స్ టెక్నాలజీ యూసేజ్, భద్రతా బలగాల సమన్వయం ఇవన్నీ ఈ ఆపరేషన్ ని విజయవంతం చేశాయి. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలను పూర్తిగా నెలకొల్పటానికి ఇంకా చాలా చేయాల్సి ఉంది. కానీ operation mahadev లాంటి చర్యలు ఉగ్రవాదులకు గట్టి సందేశం పంపుతాయి. చివరిగా కాంగ్రెస్ లాంటి పార్టీలు దేశ భద్రత విషయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. పి చిదంబరం చేసిన వ్యాఖ్యలు కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం చేసినట్లే కనిపిస్తున్నాయి.
పాకిస్తాన్ బేస్డ్ ఉగ్రవాద సంస్థలు దేశ భద్రతకు పెను సవాలుగా ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు భద్రతా బలగాల మనోధైర్యాన్ని దెబ్బతీస్తాయి. దేశ ప్రజలంతా ఒక్కటై ఉగ్రవాదాన్ని ఎదిరించాల్సిన సమయంలో ఇలాంటి వివాదాలు సృష్టించటం సరైన పద్ధతి కాదు. operation mahadev ద్వారా భారత సైన్యం తమ సామర్థ్యాన్ని చూపించింది. మనమంతా వాళ్ళకి సపోర్ట్ చేసి దేశ భద్రత కోసం ఏకమై నిలబడాలి. జై హింద్.